ఎప్పట్లాగే మళ్ళీ ఈసారి కొత్త కమిటీ వేసి డబ్బులు వృధా. నీట్ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ మారిందా? మీ భవిష్యత్ మా బాధ్యత. Hi, welcome back to our YouTube channel E D U Expo three sixty. నేను మీ సందీప్ కొనిదెల. మీరు తమ్ముడు చూసే ఉంటారు NEET examination pattern N T A latest update. మనం వీడియోలోకి వెళ్ళే ముందు మా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి, పేరెంట్స్కి, స్టూడెంట్స్కి ఒక విజ్ఞప్తి. మన ఛానల్ చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నారు. Dear parents, students, subscribers, viewers, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన Telugu and English E D U Expo three sixty అనే యూట్యూబ్ ఛానల్ మాత్రమే ప్రాపర్గా రీసెర్చ్ చేసి నీట్ మీద మరియు అబ్రాడ్ ఎడ్యుకేషన్ మీద సమగ్ర నివేదిక ఇస్తూ వీడియోస్ చేస్తున్న ఏకైక ఛానల్. మీ ఎంకరేజ్మెంట్ మాకు చాలా చేయూతనిస్తుంది. మీరు చేసే ప్రతి లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ మేము ఇంకా రీసెర్చ్ చేసి మీ ముందుకి కొత్త వీడియోస్ తేగలము. వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. నేను ఏం చెప్పాలనుకుని మీకు అర్థమవుతుంది, నేను ఏం చెప్తున్నానో కూడా మీకు అర్థమవుతుంది. వెళ్దాం ఆలస్యం చేయకుండా. Dear parents and students, two thousand twenty ఫోర్లో మన Indian government ministry of education N T A ఒక హై లెవెల్ కమిటీ వేసింది. ఆ హై లెవెల్ కమిటీ పేరే కె రాధాకృష్ణన్ కమిటీ. ఈ రాధాకృష్ణన్ ఎవరైనా అంటే మీకు ఇంతకుముందు వీడియో కూడా చెప్పున్నాను, ఫార్మర్ ఇస్రో చైర్మన్ అండి. ఈయన నేతృత్వంలో ఒక కమిటీ వేసింది, హై లెవెల్ కమిటీ. ఈ కమిటీ ఏం చేసిందంటే నీట్ అంటే మనకు రెండు వేల ఇరవై నాలుగులో మనకి రెండు వేల ఇరవై నాలుగులో నీట్ పెద్ద స్కామ్ జరిగిందని రకరకాల ఆరోపణలు నీట్ మీద జరిగాయి. ఏమో నీట్ వచ్చిన కాడి నుంచి నీట్ పెట్టిన ముహూర్తమే, నీట్ అనౌన్స్ చేసిన ముహూర్తమే బాగా అని నాకు పెద్ద డౌట్. ఎందుకంటే నీట్ కండక్ట్ చేసిన ప్రతి సంవత్సరం దాని మీద ఏదో ఒక ఆరోపణ, ఏదో ఒక ఆరోపణ. ఓకే, అది తీసి పక్కన పెట్టేస్తే రాధాకృష్ణన్ కమిటీ చేసిందంటే చాలా మందిని ఎంక్వైరీ చేసి ఒక కమిటీ కమిటీ ఫామ్ చేసింది కదా గవర్నమెంట్, వాళ్ళు చాలా మందిని ఎంక్వైరీ చేసి వాళ్ళు ఇచ్చిన నివేదిక గవర్నమెంట్కి ఏంటంటే నీట్ అనే examination C B T computer based టెస్ట్లో కండక్ట్ చేయాలి అండ్ రెండు దఫాలుగా కండక్ట్ చేయాలి. ఎలా అయితే మన J E E main, J E E advance conduct చేయాలి, అలా కండక్ట్ చేయాలి అండ్ హైబ్రిడ్ మోడ్లో కండక్ట్ చేయాలి. కొన్ని స్పెసిఫికేషన్స్ అంటే మన గవర్నమెంట్కి, మన మన ఇండియన్ గవర్నమెంట్ మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్కి తర్వాత ఎన్టీఏకి కొన్ని సూచనలు వీళ్ళు ప్రతిపాదించారు వీళ్ళ కమిటీ తరపు నుంచి. ఓకే, అలానే ఒక టూ మంత్స్ బ్యాక్ కూడా మన ఇండియన్ గవర్నమెంట్ కూడా రకరకాల ప్రెస్ నోట్ చెప్పారు, ఒక ఇన్ఫర్మేషన్ మీడియాకి, I mean మీడియాకి ప్రెస్ మీడియాకి I mean మీడియాకి విడుదల చేసింది. దానికి సారాంశం ఏంటంటే రాధాకృష్ణన్ కమిటీ ఎగ్జామ్ ఇలాగా ఉండబోతుందేమో, I mean online మోడ్లో ఉండబోతుంది, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్గా ఉండబోతుందేమో, హైబ్రిడ్ మోడ్లో ఉండబోతుందేమో, మొత్తం పెన్ అండ్ పేపర్ విధానాన్ని తీసేసి ఉండబోతుందేమో అని రకరకాల ఊహాగానాలకి ఆ యొక్క ఇన్ఫర్మేషన్ ఏదైతే మన ప్రింట్ ఆ యొక్క ఇన్ఫర్మేషన్ ఏదైతే మన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, రకరకాల మాధ్యమాలకి మన గవర్నమెంట్ ఇచ్చిందో, దానివల్ల రకరకాల ఊహాగా, రకరకాల స్పెక్యులేషన్స్ రకరకాల స్పెక్యులేషన్స్ మన పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్లో ఉన్నవి. రీసెంట్గా ఇటీవల ఈ వారంలోనే మన గవర్నమెంట్ మన రీసెంట్గా NTA ఈ ఊహాగానాలకు తెరతీస్తూ ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది. ఆ ప్రెస్ నోట్ ఏంటి అంటే, నీట్ అనే ఎగ్జామినేషన్ని యథావిధిగా యథాతథంగా మేము పెన్ అండ్ పేపర్ మోడ్లోనే కండక్ట్ చేస్తున్నాము. ఎటువంటి మార్పులు చేర్పులు రెండు వేల ఇరవై ఐదులో నీట్ ఎగ్జామినేషన్ జరగట్లేదు. అలానే single time examination, single day, single session, pen and paper మోడ్లోనే అని చెప్పి మన NTA చాలా క్లియర్గా నీట్ రాసిన స్టూడెంట్స్ అందరికీ పటాపంచలు చేసి ఇన్ఫర్మేషన్ చెప్పి ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది. డియర్ స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, ఈ సంవత్సరం NEET examination pen and paper విధానం జరుగుతుంది. ఎటువంటి మార్పులు అయితే లేవు. అండ్ మోర్ ఓవర్, ఈ సంవత్సరం నుంచి మన స్టూడెంట్స్కి ఎవరైతే Abroad MBBS చేద్దాం అనుకుంటున్నారో, ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ అందరికీ కూడా మా తరపు నుంచి బ్యాంక్ లోన్ సదుపాయం మేము అందిస్తున్నాము. Dear students and parents, thank you, thanks for watching video. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. టాటా, బాయ్ బాయ్.